నమస్తే అక్కలు అన్నలు, welcome to our channel Swathi Barishetti agriculture. ఈరోజు స్పెషల్ ఏమిటంటే నాటుకోడి పులుసు అండ్ బగార్ అన్నమాట, బిర్యానీ రైస్. నేనైతే మొత్తం ప్రిపేర్ చేసుకుంటున్నా. టమాటా, ఉల్లిగడ్డ, మిర్చి నేనైతే కట్ చేస్తున్నా. అమ్మ అయితే నాతోటి ముచ్చట్లు పెడుతుంది. ఏంటంటే పొలం ఏ విధంగా ఉంది, ఎట్లా ఉందని అడుగుతుంది. నేనైతే చెప్పినన్నమాట, ఈరోజు అమ్మకి పొలం అస్సలు బాగాలేదు, ఏమంత బాగాలేదు, పెట్టిన పెట్టుబడి కూడా వస్తుందో రాదో అని దేవులాట పడుతున్నా. ఇక అమ్మ ఉండి నువ్వేం టెన్షన్ పడమాకు, మంచిగానే పెట్టుబడి వస్తుంది, భయపడకు, వడ్లు మార్చుదానిలే మళ్ళీ తేపకని నాకు ధైర్యం చెప్తుంది. కానీ ధైర్యం చెప్పినంత మాత్రాన ఉండదు కదా, గుడిసె చిన్నగా ఉంది. 30 కిలోలు పెట్టిన సీడ్స్ మొత్తం బాగాలేదన్నమాట. 10 కిలోలు పెట్టిన సీడ్స్ ఏమో మంచిగా వచ్చింది, ఆ 30 కిలోలు పెట్టిన సీడ్స్ ఏమో అస్సలు బాగాలేదు. నాకైతే అదే టెన్షన్ అవుతుంది రోజు అన్నమాట. ఇక నేనైతే ఇగో కరివేపాకు, కొత్తిమీర, మిర్చి మొత్తం ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నా. బిర్యానీ రైస్ అయితే కడగడానికి అందులో పోసినాం. ఇక వంట అయితే స్టార్ట్ చేయాలి. దానికి సరిపడా నేనైతే మొత్తం వేసుకున్నా. నూనె, ఆకు, అందులో బిర్యానీ సామాన్ మొత్తం అందులో వేసేసిన. ఇక తాలింపుకైతే వచ్చింది టమాటా, కొత్తిమీర. ఎందుకు ఐషు డిస్టర్బ్ చేస్తున్నావు, నేను వీడియో చేస్తుంటే? ఐషమ్మ అయితే నన్ను మధ్య మధ్య డిస్టర్బ్ చేస్తుంది అన్నమాట. ఇక తప్పదు, చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఏం చేస్తాం. ఐషు ప్లీజ్, ఐషు సౌండ్ చేయి మాకు. ఇక నేనైతే వాటర్ పోసుకున్నాను అన్నమాట. కేజీన్నర బియ్యం అయితే మూడు డబ్బాలు అయినవి. మూడుకు ఆరు డబ్బాలు పోయాలి, కానీ నేను ఐదున్నర పోసిన అన్నమాట. టేస్ట్ చూస్తున్నా, ఉప్పు వేసిన కదా సరిపోయిందా లేదా అని చూసిన. ఉప్పు అయితే మంచిగానే సరిపోయింది. మళ్ళీ కూరేస్తున్నా పొయ్యి మీద. ఒకదాని మీద బగారేసిన, ఇంకో దాని మీద కూరేస్తున్నా. ఇక మొత్తం తాలింపుకి వేసేసిన అన్నమాట. ఏంటిది బల్పాలు మొత్తం ఐషు అయితే తుంపలు తుంపలు చేసి డిస్టర్బ్ చేస్తుంది. ఇక పొంగొచ్చింది, ఎసరు మసిలింది. నేనైతే ఇక తాలింపుకి వేస్తున్నా. ఇంతలోకే కూర కూడా వేగిందన్నమాట. ఆ కూరలో కొద్దిగా చిటికెడంత పసుపు వేసుకొని అటు ఇటు కలబెట్టుకున్నా. ఇగో అన్నం కూర అయితే అవుతా ఉంది. చికెన్ కూడా తాలింపుకైతే వేసేసిన అన్నమాట. కేజీన్నర నాటుకోడి పులుసు, నాటుకోడి కూర మాదే అన్నమాట. ఫైనల్గా అన్నం అయితే అయిపోయింది. ఈ విధంగా కొత్తిమీర అయితే పైన చల్లిన, మస్తు వచ్చింది అసలు అన్నం, మెత్తగా కాలేదు, మంచిగా ఏ మెతుకుకు ఆ మెతుకు ఆనుకుంటూ వచ్చింది. ఇక చికెన్ కూడా ఉడికింది. అందులో కొంత అల్లం అయితే వేసిన అన్నమాట, అప్పటికప్పుడు దంచేసిన, టేస్ట్ బాగుంటుందని. ఇక కారం కూడా వేయడం అయిపోయింది. అమ్మ వచ్చి టేస్ట్ ఎలా ఉందో చూడంటే కొద్దిగా టేస్ట్ చేసిన, కూర మాత్రం సూపర్గా వచ్చింది. ఫైనల్గా వంటలు అయితే రెడీ అయినాయి అన్నమాట. అన్నం కూర టుడే స్పెషల్. ఇక అందరం కలిసి అన్నం అయితే తింటున్నాం. Thanks for watching. Bye.